హలో, నేను మీ csrao. రాజకీయ పార్టీలకు సంక్షోభాలు అనేవి చాలా కామన్. ఆ సంక్షోభాల నుంచి మళ్ళీ రికవర్ అయ్యి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. ఒకప్పుడు లోక్సభలోనే ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ 2004 నుంచి 2014 వరకు, అంటే సుమారుగా 10 సంవత్సరాల పాటు అధికారమే లేనటువంటి పరిస్థితి. ఆ సమయంలో 2009లో పార్టీ పూర్తి సంక్షోభంలో పడింది అనుకున్నారు. తెలుగుదేశం పార్టీకి తాళాలు వేసుకోమని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో చేసినటువంటి కామెంట్. మరి అలాంటి సంక్షోభం నుంచి తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలో రాగలిగింది విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణ ఉద్యమంలో అనేక రకాల సంక్షోభాలని తెలుగుదేశం పార్టీ ఎదుర్కొంది. దేవేందర్ గౌడ్, నాగం జనార్దన్ రెడ్డి, పెద్దిరెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది తెలుగుదేశం పార్టీని వీడి వెళ్ళిపోయారు. ఆ సందర్భంగా అసలు తెలుగుదేశం పార్టీ నిలబడుతుందా లేదా అనేటువంటి చర్చ కూడా నడిచింది. కానీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిలబడగలిగింది. మళ్ళీ ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఇప్పుడు మనకు ఢిల్లీలో కనిపిస్తూ ఉంది. అయితే అన్ని పార్టీలకు అలా సాధ్యమా? ఇప్పుడు మరి ఇలాంటి సంక్షోభం నుంచి బయటకు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఎపిసోడ్ని మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వర్తింప చేయొచ్చా అని అంటే కాదు. ఈ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునాదులు లేవు, సిద్ధాంతం లేదు, సిద్ధాంతం లేనటువంటి పార్టీ కాబట్టి ఆ పార్టీ నిలిచేటువంటి అవకాశం లేదు అనేది కొంతమంది భావిస్తున్నటువంటి సమయం ఇది. దానికి కారణం ఏంటంటే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత పుట్టింది. ఆ మరణం తర్వాత పుట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓదార్పు యాత్ర పేరుతోటి చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ప్రచారం చేసుకొని ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. పైగా ఆ పార్టీ సిద్ధాంతం ఏంటి అని అంటే ఖచ్చితంగా ఆ పార్టీ సిద్ధాంతం ఇది అని చెప్పి చెప్పలేము. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, సింపుల్గా కూడు గుడ్డ నీడ, విద్య వైద్యం, ఇది తెలుగుదేశం పార్టీ యొక్క మూల సిద్ధాంతం. కూడు గుడ్డ నీడ, ఇది రామారావు గారు ఆ రోజు ఇచ్చినటువంటి మూల సిద్ధాంతం. అంతేకాదు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటిది ఒక పెద్ద స్లోగన్ అప్పట్లో. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది మూల సిద్ధాంతం ఏంటి అంటే దాదాపుగా ఎవరు చెప్పలేరు. మరి ఆ పార్టీ ఆవిర్భావం ఎక్కడి నుంచి వచ్చింది? రాజశేఖర రెడ్డి మరణం మీద పుట్టింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు వ్యవహరించినటువంటి తీరు మీద ఇప్పటికీ రకరకాల అనుమానాలు, ఆరోపణలు ఉన్నాయి. కానీ తెలుగుదేశం పార్టీ పుట్టుక తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం అనేటువంటి నినాదం నుంచి పుట్టింది. అందుకే తెలుగుదేశం పార్టీ పునాదులు చాలా బలంగా ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకే జాతీయ పార్టీలు తెలుగుదేశం పార్టీని క్లోజ్ చేయాలని చెప్పి చాలా సందర్భాలు ప్రయత్నించినప్పటికీ తెలుగుదేశం పార్టీని ఏమీ చేయలేకపోయారు. బట్ అలాంటి పునాదులు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయని అంటే ఇప్పటికీ కూడా నిర్మాణం లేనటువంటి పార్టీ పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది చెప్తూ ఉంటారు కొంతమంది. ఒక్క ఛాన్స్ అంటూ 2019 ఎన్నికల్లో అధికారంలోకి రావడానికైతే వచ్చింది, కానీ ఆ పార్టీకి మూల సిద్ధాంతం మీద లభించినటువంటి విజయం అయితే కాదు అని చెప్పి చెప్తూ ఉంటారు. కేవలం రాజశేఖర రెడ్డి గారి ఒక చరిష్మా, ఆయన అమలు చేసినటువంటి కొన్ని పథకాలు, తర్వాత సొంత మీడియా ద్వారా చేయించుకున్నటువంటి ప్రచారం, ఇవన్నీ వెరసి 2019లో ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటూ తల్లి లేని తండ్రి లేని బిడ్డ, తల్లి దూరమైన బిడ్డ అని చెప్పి రకరకాలుగా ప్రచారం చేసుకున్నారు వాళ్ళు. సో అప్పటికి ఆ ఎలక్షన్లో 2019లో అయితే తల్లి దగ్గరగానే ఉన్నారు. తల్లి ఒక ఛాన్స్ ఇవ్వండి జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి చెప్పారు. 2024కి వచ్చేటప్పటికి అదే తల్లి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అని చెప్పి చెప్పారు. అది వేరే విషయం. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు 2004లో అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కిట్పోకో నడిపారు అనేది ఈడీ, సిబిఐ కేసుల ద్వారా తెలుస్తుంది. ఛార్జ్షీట్లు కూడా వేస్తున్నారు. మరి ఆయన అమాంతం ఎదిగారు ఆర్థికంగా, ఒక ఆర్థిక సామ్రాజ్యాన్ని సృష్టించారు. దానికి వెన్నుముక ఎవరంటే vijayasai reddy గారు. బేసికల్గా ఆయన ఆడిటర్. ఆయనకు ఉన్నటువంటి తెలివంతా కూడా ఆడిటర్గా మొత్తం వైఎస్ ఫ్యామిలీకి దారబోసారు. దారబోయడంతో పాటు ఏ విధంగా డైవర్ట్ చేయొచ్చు ఫండ్స్ని, ఏ విధంగా సూట్ కేసు కంపెనీల ద్వారా బ్లాక్ మనీని వైట్ చేసుకోవచ్చు, మనీ లాండరింగ్ ఏ విధంగా చేసుకోవచ్చు, కిట్ప్రోకో ద్వారా లభించినటువంటి ధనాన్ని ఏ విధంగా ఎక్కడ పెట్టుబడులు పెట్టచ్చు, రూపాయి ఖర్చు లేకుండా రూపాయి పెట్టుబడి లేకుండా అమాంతం కోటీశ్వరులు ఎలా కావచ్చు, ఇవన్నీ కూడా తనకి లభించినటువంటి ఆడిటర్ పరిజ్ఞానాన్ని, ఆడిటర్గా బేసికల్గా ఉన్నారు కాబట్టి ఆ పరిజ్ఞానాన్ని అంతా ఉపయోగించేసి ఒక హర్షద్ మెహతా లాగా స్టాక్ మార్కెట్లో ఆంధ్రప్రదేశ్లో vijayasai reddy గారు వ్యవహరించారనేది ఆయన మీద ఉన్నటువంటి ఒక పెద్ద ఆరోపణ. దాంతోపాటు ఆయన రాజకీయాలు కూడా దగ్గరయ్యాడు రాజకీయాలకి. ఒకవైపు ఆడిటర్గా ఆర్థిక సామ్రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి పెంచుతూ, మరోవైపు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి నీడన ఎదుగుతూ వచ్చారు. ఒకవైపు రాజకీయ సామ్రాజ్యం, మరోవైపు ఆర్థిక సామ్రాజ్యం, పైసా పెట్టుబడి లేకుండా పెంచుకుంటూ వచ్చారు. 1000 గొడ్లను తిన్న రాబందు కూడా ఒక గాలివానక కొట్టుకొని పోతుందని చెప్పి అన్నట్టు ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల నడుమ తాను ఇమడలేను, లేదంటే తను ఉండలేనటువంటి పరిస్థితి అనేది ఇప్పుడు మనస్తాపానికి గురవుతున్నారు. ఎవరు? సాయిరెడ్డి గారు. మరి ఆయనకి జ్ఞానోదయం అయిందా, లేదంటే మరి ఆయన ఎందుకు రాజీనామా చేశారో ఆయనకే తెలియదు. వ్యక్తిగతమని అంటున్నారు. వ్యక్తిగతం అయితే కనుక రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి రాకపోవచ్చు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, డబుల్ ఇంజిన్ సర్కారు నడుస్తుంది. ఆయన చేసినటువంటి అవినీతి, అక్రమాలు, సూట్ కేసు కంపెనీలు, ఈ వ్యవహారం మొత్తం కూడా బయటకు వస్తుంది. చట్టం తన పని దాన్ని చేసుకుని పోవాలి అనేది డబుల్ ఇంజిన్ సర్కారు యొక్క ఉద్దేశం. అదే జరిగితే కనుక కోర్టుకు హాజరు కావాలి, జైలుకు కూడా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఇప్పటికే 16 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి గారితో జైలు జీవితం గడిపి బయటకు వచ్చారు vijayasai reddy గారు. మరి మళ్ళీ ఆ జైలు జీవితం వద్దనుకున్నారా, కారణం ఏంటో అనేది ఆయనకే తెలియాలి. వ్యక్తిగతంగా రాజీనామా చేశారని చెప్తున్నారు. మరి ఒకవేళ ఆయన అప్రూవ్గా మారి ఈ మొత్తం కేసులకు సంబంధించినటువంటి ఆధారాలు కనుక ఇస్తే ఎక్కడెక్కడ ఎంత డబ్బు వచ్చింది, దాన్ని ఎక్కడికి మరలిచ్చారు, ఏ దేశానికి పంపించారు, తాజాగా కంటైనర్లో డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, ఓడరేవుల్లో మరి బ్రెజిల్ లాంటి కంట్రీస్కి, మరోవైపు దక్షిణ ఆఫ్రికా లాంటి కంట్రీలకి ఎలా పంపించారు, ఏంటి, ఇవన్నీ కూడా vijayasai reddy గారికి బాగా తెలుసు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్తుంది. అందుకే ఆయన నోరు తెరిస్తే ఒక్కసారిగా సామ్రాజ్యం కూలిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారిది ఆర్థిక సామ్రాజ్యం. అది కనుక కూలిపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు క్లోజ్ అయినట్టే అనేది రాజీనామా చేసిన తర్వాత vijayasai reddy గారు వస్తున్నటువంటి టాక్. మరి vijayasai reddy గారు నేను ఎవరిని మోసం చేయను, తను మోసం చేసేటువంటి మనస్తత్వం కాదు, తాను అబద్ధాలు చెప్పను, మోసం చేయను, అబద్ధాలకి మోసానికి చాలా దూరంగా ఉంటాను, తాను వైట్ పేపరు అని చెప్పి చెప్తున్నారు ఆయన. అవన్నీ నమ్ముదామా మనము? మరి 2004 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే vijayasai reddy గారు బెంగళూరు కేంద్రంగా చేసుకుని చేసింది ఏంటి, దానికి సహకరించినటువంటి రాజశేఖర రెడ్డి గారు చేసింది ఏంటి అనేది మొత్తం బయటకు వచ్చేటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలో విజయమ్మ గారే బయట పెట్టారు. ఆ ఎంఓయు ఎలా రాశారు అది విజయసాయి రెడ్డికి తెలుసు అని చెప్పి చెప్తున్నారు. మరి అవన్నీ బయట పెట్టాల్సి వస్తుంది. మొత్తం మాయల పక్కీరు ప్రాణం చిలకలో ఉన్నట్టు.
మొత్తం vijayasai reddy దగ్గర గుట్టంతా ఉంది. ఆ గుట్టు కనుక ఇప్పితే ఒక్కసారిగా ఆర్థిక సామ్రాజ్యం జగన్మోహన్ రెడ్డి గారిది కూలిపోయేటువంటి ప్రమాదం లేకపోలేదు. మరి అది జరుగుతుందా అని అంటే సాయిరెడ్డి గారు మరి ఢిల్లీ కేంద్రంగా చేసుకొని ఆయన ఎలాంటి స్టెప్స్ చేస్తారనే దాని మీద ఆధారపడి ఉంది. ఇప్పటి వరకు అయితే జగన్మోహన్ రెడ్డి అయిపోయారు, ఇక ఆయన చాప్టర్ క్లోజ్ అనేటువంటి ఒక ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతుంది. కానీ అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే పగడ్బందీగా వ్యూహాత్మకంగా సాయిరెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఆర్థిక సామ్రాజ్యం అది. ఒక ఆడిటర్కి భగవంతుడు ఇచ్చినటువంటి తెలివి ఏదైతే ఉందో అదంతా కూడా వైఎస్ ఫ్యామిలీకి గత 3 దశాబ్దాలుగా ఉపయోగించాడు ఆయన. రూపాయి పెట్టుబడి లేకుండా కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలి అనేది ఆయనకు ఉన్నటువంటి విద్య. మరి ఆ విధంగా సంపాదించినటువంటి డబ్బుని విదేశాలకు తరలించారనేది కూడా ఉంది. పైగా అమెరికాలో ఈ మధ్యకాలంలో అమెరికాలో కేసు ఉంది కదా, సిక్కీకి సంబంధించిన ఒప్పందాల్లో 1700 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు ప్రభుత్వ పెద్ద అంటే ఆయనే, ఆయన పేరు మెన్షన్ చేయకపోవచ్చు, 1700 కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి అమెరికాలో కోర్టులో ఛార్జ్షీట్ కూడా ఉంది. సో ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. లిక్కర్ స్కాము, లిక్కర్కి సంబంధించి వాళ్ళు క్యాష్ రూపంలోనే తీసుకున్నారు 5 సంవత్సరాల పాటు. మరి ఆ డబ్బంతా ఎటుపోయింది, ఎక్కడికి పోయింది? అలాగే శాండ్ స్కాము, ల్యాండ్ స్కాము, ఎన్నో ఉన్నాయి, అనేక స్కామ్స్ ఉన్నాయి. వీటన్నిటినీ చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అమిత్ షాకి వివరించారు. అందుకే అమిత్ షా గారు రీసెంట్గా వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్యాలెస్లు వివరాలు కూడా తెలుసుకున్నారు. రిషికొండ 550 కోట్ల రూపాయలతో నిర్మించుకున్నటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించుకున్నారని చెప్పి తెలుస్తుంది. మరి ఇవన్నీ కనుక నిజమయ్యి నిజంగా కేంద్ర ప్రభుత్వం కనుక జగన్మోహన్ రెడ్డి గారిని క్లోజ్ చేయాలి అనుకుంటే ఏం లే, చట్టం తన పని తాను చేసుకుని పోనిస్తే సరిపోతుంది. అంతకన్నా బీజేపీకి సంబంధించిన పెద్దలు ఏమి చేయాల్సిన అవసరం కూడా లేదు. అది కనుక జరిగితే అప్రూవర్గా ఖచ్చితంగా vijayasai reddy గారు మారేటువంటి అవకాశం ఉంది. అప్రూవర్గా మారితే కనుక టోటల్గా ఆర్థిక సామ్రాజ్యం కూలిపోతే దాంతో ఆయన ప్రస్థానం రాజకీయపరమైనది మూసే అవకాశం ఉందని చెప్పి ఒక ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతుంది. అయితే రాజకీయ పార్టీలు దాని భవిష్యత్తు, సంక్షోభాలు వీటన్నిటిని విశ్లేషించుకుంటే కనుక కొన్ని కొన్ని పార్టీలు వెళ్ళిపోయాయి. ఇప్పుడు మనకి జయప్రకాష్ నారాయణ గారు పెట్టినట్టు లోక్సత్తా కనుమరుగైపోయింది. అలాగే ప్రజారాజ్యం పార్టీ టోటల్గా విలీనం అయిపోయింది. ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీలు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు, కానీ దాన్ని ఉనికి లేదు. మరి ఆ జాబితాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసిపోతుందా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుందా, లేదా బీజేపీలో విలీనం అవుతుందా? ఈ చర్చ జరుగుతుంది. మరి దీంట్లో ఏది నిజమయ్యేటువంటి అవకాశం ఉంది? ఆర్థిక సామ్రాజ్యం అయితే కూలిపోయేటువంటి పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి గారిది అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.